భారతదేశంలో ప్రజాస్వామ్యం పునాది స్వేచ్ఛాయుతమైన న్యాయమైన ఎన్నికలపై ఆధారపడి ఉంటుంది. ఎన్నికల సంఘం ఈ ప్రక్రియను పర్యవేక్షించే కీలక సంస్థగా ఉంది. అయితే ఇటీవలి కాలంలో ఈసీ ఓట్ల దొంగతనానికి పాల్పడుతుంది. కేంద్రంలో బీజేపీకి వత్తాసు పలుకుతూ ప్రజాస్వామ్యానికి అడ్డంగా తూట్లు పొడుస్తుంది. ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ అగ్రనేత గౌరవశ్రీ రాహుల్ గాంధీ గారు ఆధారాలతో సహా బయటపెట్టారు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దేశంలోని ఓట్ల దొంగతనంపై ఆరు నెలల స్వతంత్ర దర్యాప్తు జరిపి ఆ కఠోర వాస్తవాలను వెలుగులోకి తెచ్చారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో రిగ్గింగ్ తో బీజేపీ బండారం బట్టబయలైంది. ఇక్కడ ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని మహాయుతి కూటమి రెండు వందల ముప్పై ఐదు సీట్లతో విజయం సాధించగా, అదే స్థాయిలో పవర్ఫుల్ గా ప్రజాదరణ ఉన్న కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని మహావికాస్ అఘాడీ కేవలం యాభై సీట్లకు మాత్రమే పరిమితమైంది. ఈ ఫలితాలను గౌరవ శ్రీ రాహుల్ గాంధీ గారు విశ్లేషించగా, రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ అసెంబ్లీ ఎన్నికల మధ్య కోటి మంది కొత్త ఓటర్లు అసాధారణంగా ఈ జాబితాలో చేరినట్లు తేలింది. ఇందులో నలభై లక్షల ఓట్లను ఈసీ రహస్యంగా చేర్చింది. ఇదే ఇక్కడ బీజేపీ కూటమి విజయానికి కారణమైనట్లు తేట తెల్లమైంది. ఇటు కర్ణాటకలోని మహాదేవపుర అసెంబ్లీ నియోజకవర్గంలో బీజేపీ ఈసీల పనితనం ఆధారాలతో సహా బట్టబయలైంది. ఇక్కడి ఓటరు జాబితాను కాంగ్రెస్ పార్టీ విశ్లేషించగా మొత్తం ఆరు పాయింట్ ఐదు లక్షల ఓటర్లలో లక్ష రెండు వందల యాభై ఓట్లు చోరీకి గురైనట్లు తేలింది. ఇందులో పదకొండు వేల తొమ్మిది వందల అరవై ఐదు డూప్లికేట్ ఓటర్స్ కాగా నలభై వేల తొమ్మిది నకిలీ చిరునామాలు, ముప్పై మూడు వేల ఆరు వందల తొంభై రెండు ఫామ్ సిక్స్టీన్ దుర్వినియోగ కేసులున్నట్లు గుర్తించారు. ఏకంగా ఓటర్ ఐడి కార్డులో నంబర్ వేరే విధంగా వేసి మరీ గుర్తింపు కార్డులు జారీ చేశారు. మొత్తంగా బీజేపీ ఈసీ చేసిన కుట్రలు దేశవ్యాప్తంగా ఎన్నికల ప్రక్రియ విశ్వసనీయతపై అనేక ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. ఇకపై బీజేపీ ఈసీ కుట్రలను ఏ మాత్రం సాగనివ్వబోమని, అణుబాంబు లాంటి నిజాలను ప్రజల ముందుంచుతామని కాంగ్రెస్ పార్టీ అగ్రనేత గౌరవ శ్రీ రాహుల్ గాంధీ గారు తెగేసి చెప్పారు.